Hi all, welcome to my channel Little Home Vlogs. So guys, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అనమాట. యాక్చువల్గా అయితే ఈరోజు సండే కదా, సో సండే అంటే ఫన్ డేలా ఉండాలి, కానీ నాకు చాలా బోరింగ్ డే ఈరోజు మాత్రం. ఎందుకో లాస్ట్లో నేను చెప్తాను. అండ్ ఇప్పుడు వచ్చేసి టైం అయితే ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అయ్యింది. మార్నింగ్ నుంచి పనులు చేసుకునేసరికి ఈ టైం అయితే అయింది. ఇంకా మా బాబు కూడా హ్యాపీగా తినేసి కొంచెం అయితే పడుకుని పోయాడు అనమాట. ఇంకా నేనైతే తినాలి, బాగా కడుపులో ఎలకలు బాగా పరి పరిగెట్టేస్తున్నాయి. సో ఈరోజు అయితే నాకు నేను chicken pulao అయితే చేసుకున్నాను అనమాట. ఎందుకంటే మా వారు షాపింగ్కి వెళ్ళారు. యాక్చువల్గా అయితే నా షాపింగ్ అంటే పెళ్లి షాపింగ్ ఉంది ఒకటి. సో నా షాపింగ్ అయితే లాస్ట్ సండేనే అయిపోయింది అనమాట. సో యాక్చువల్లీ లాస్ట్ సండే మా గర్ల్స్ అందరిది అయింది. ఈసారి మా మా మరిది వాళ్ళది, మా హస్బెండ్ వాళ్ళది వీళ్ళందరూ చేసుకుంటున్నారు. ఆడవాళ్ళతో వెళ్తే పెద్ద అంతగా మేమేం తీసుకోలేం బాబు, ఫస్ట్ మీరైతే తీసేసుకోండి, తర్వాత మేమే తీసుకుంటామని చెప్పేసి అయితే జంప్ అయిపోయారు అనమాట. అండ్ అయితే నేను ఇంక ఇక్కడ నుంచి నా సండే రొటీన్ బ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ నచ్చినట్లయితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
అండ్ ఇక్కడ సండే కాబట్టి ఏది ఏమైనా సరే స్పెషల్ మాత్రం పక్కాగా ఉండాలి. అందుకే నేను చికెన్ లెగ్ పీస్ ఫ్రై ఇంకా పులావ్ చేసుకున్నాను. మీ ఇంట్లో సండే స్పెషల్స్ ఏంటో కమెంట్లో షేర్ చేయండి. అండ్ నాకైతే ఇక్కడ మా వాడు చాలా పెద్ద పనే పెట్టాడనమాట. నేనైతే వాడు వార్డ్రోబ్ మొత్తం సర్ది పెట్టాను, వాడేమో టప టప పీకేస్తూ ఉన్నాడు. వాడికి ఎంతసేపు చెప్పండి, అందితే మాత్రం ఏదైనా పీక్కొని వెళ్ళిపోతాడు. చూసారా ఈ నీ ప్యాడ్స్ వాడు బంగిరేటప్పుడు కానీ తీసుకున్నాను. అండ్ ఇప్పుడైతే వాడు వాడు వేసుకోవట్లేదు. అలా టూ పెయిర్స్ ఫ్లిప్కార్ట్లో అయితే బుక్ చేశాను. వాటిని చూసిన ప్రతిసారి మా ఆయన రియాక్షన్, ఎందుకు కొన్నావో తెలీదు, ఏం చేస్తున్నావో తెలీదు అని చెప్పి తిట్లు పడుతున్నాయి నాకైతే. వాడు మాత్రం సైలెంట్గా ఎస్కేప్ అయిపోతున్నాడు. అండ్ నేనైతే ఇక్కడ చూపిస్తున్నా కదా షార్ట్ ఇంకా టాప్, అవైతే లాస్ట్ ఇయర్ వింటర్ కోసం అని వాడి కోసం తీసుకున్నాం అనమాట. సిక్స్ పెయిర్స్ వచ్చాయి, సిక్స్ కలర్స్. అండ్ ఈసారి వింటర్కి కూడా ఇవే వేద్దామా అని చూస్తుంటే అవైతే షార్ట్ అయిపోయాయి అనమాట, సరిపోవట్లేదు. ఇంకా మళ్ళీ వింటర్ వేర్ అంటే మళ్ళీ మా ఆయన చేతిలో నాకు తిట్లు అయిపోతాయి అని చెప్పేసి సైలెంట్గా ఉన్నాను ఆయన తీసే వరకు. అండ్ ఈ ఎల్లో టాప్ మీద ప్రింట్ అయితే చాలా బాగుంది, కానీ చాలా చిన్నది అయిపోయింది. హెడ్ కూడా వాడికి సరిగా దూరట్లేదు అనమాట. అండ్ ఇంకా వాడి వార్డ్రోబ్ ఎంత సర్దినా మళ్ళీ చెత్త చెత్తగానే అవుతుంది. ఏదో ఒక కర్టెన్ లాంటిది వెయ్యాలి అని చూస్తున్నాను, అది కూడా తీసుకోవాలి. కొంచెం నెమ్మ నెమ్మదిగా అన్నీ సర్దుకుంటే ఒకేసారి పనంతా అవుతుందని చెప్పేసి ఇగో ఈ స్లీవ్లెస్ టాప్స్ అయితే నేను ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నా, డోలు బోలు అనే బ్రాండ్ నుంచి. చాలా బాగున్నాయి, hundred percent cotton. First time తీసుకున్న ఫైవ్ పెయిర్స్ వచ్చేసి షార్ట్ అయిపోయాయి అనమాట, అందుకని చెప్పేసి మళ్ళీ బుక్ చేసాము. సమ్మర్ అంతా అవే వేస్తూ ఉన్నాను. అండ్ ఎక్కడ కలర్ షేడ్ కానీ ఏదైనా చిరిగిపోవడం కానీ అవ్వలేదన్నమాట. చాలా బాగుంది బ్రాండ్ అయితే. అండ్ నేను కూడా అయితే ఫ్లిప్కార్ట్లో ఫుట్వేర్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. అవి చూడాలి ఎప్పుడు వస్తాయి అన్నది. టైం ఒకటి చూపిస్తుంది, ఇంకా మీకు డెలివరీ అయ్యేది ఒకటి చూపిస్తుంది అని చెప్తుంది. అండ్ ఇక్కడైతే సాక్సులు తీసుకున్నాను. సాక్సులు డీమార్ట్లో కొన్నాం కానీ ఒక్కసారి కూడా యూజ్ చేయలేదు. ఈసారి ఎలాగైనా యూజ్ చేయాలని ఫిక్స్ అయిపోయాను. అమ్మ వాళ్ళు వచ్చారు కదా మొన్న, సో వాడికి వాడి కోసమైతే వాళ్ళ మామ హైదరాబాద్ నుంచి ఈ డ్రెస్ అయితే తెచ్చారు. పైసమా వాడికి అస్సలు లేదు ఇలాంటిది. కలర్ అయితే బాగుంది, నాకు నచ్చింది. అప్పుడు నాకు ఐడియా వచ్చింది అనమాట, ఇలాంటి పెయిర్ అంటే కాంబినేషన్లోనే నేను బ్లౌజ్ కుట్టించుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పి. నా థాట్స్ అన్నీ అప్పుడప్పుడు అలాగే పనిచేస్తూ ఉంటాయి, ఏముంది అందులో. అండ్ ఇక్కడైతే షూ కూడా తీసుకొచ్చారు. ఇవి కూడా ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉన్నాయి, మీకు నచ్చితే ఒకసారి చెక్ చేయండి. అండ్ మా వీరుడు ధీరుడు అయితే ఇక్కడ రే లేచిపోయాడు అనమాట. ఆఫ్టర్నూన్ స్లీప్ వేసేసాడు కదా, ఇంకా నాకు బ్యాండ్ బాజా మొదలవుతుంది ఇప్పటి నుంచి. ఏదో కిలికిలి భాష మాట్లాడుతున్నాను, అందుకే కొంచెం మాటలు చెప్తుంటే అబదబదబా అంటున్నాడు, చాలా క్యూట్ అనిపించింది. అండ్ ఈవినింగ్ అయ్యేసరికి టీ టైం కాబట్టి కొంచెం టీ పెట్టుకున్నాను. నా హెయిర్ కట్ చేసిన ప్రతిసారి అది ముందుకొచ్చి పడిపోతుంటే అనవసరంగా కట్ చేసానేమో అని అనిపిస్తుంది. ఇక్కడైతే సైకిల్ ఉంది కదా, వాడికి సైకిల్ ఫ్రంట్కి లైట్ వస్తుంది అనమాట. ఆ లైట్ ఇంకా ఫిక్స్ చేయలేదు, కానీ అందులో బ్యాటరీ వేసి ఇస్తే వాడు చక్కగా ఆడుకుంటున్నాడు, లైట్స్ సౌండ్ వస్తుందని చెప్పేసి. కానీ అలాంటి బొమ్మలు వాడి దగ్గర అస్సలు ఉండవు, ఒక్క రోజుకే టపా చేసి పడేస్తాడు. ఇంకెందుకులే టీ తాగేసాం కదా, కొంచెం మేడపైకి వెళ్ళి ఆడుకోవచ్చు అని చెప్పి తీసుకొని వెళ్ళాను. ఇంకా వాడి చేతిలో బిక్కి చూసి కాకులు చూసారా ఎన్ని వచ్చేసాయో. ప్రతిసారి మొన్న అయితే కాకి ఏకంగా తల మీద ఒక దెబ్బేసి వెళ్ళిపోయింది అనమాట. వాడు ఏం చేయలేదు కూడా, అక్కడ వాటి గూడు ఉన్నట్టుంది మరి, అందుకే చూసారా కాసుకొని కూర్చున్నాయి. అండ్ నేనైతే ఇక్కడ వీడికి సైకిల్ తెచ్చాను, ఎందుకు ఎలాగో ఖాళీగా ఉండడం అని చెప్పేసి తెస్తే వాడు అస్సలు ఎక్కడంట చూసారా కెమెరా ముందుకు వచ్చి పోజులు వేస్తున్నాడు. ఇటు ఇంకా అంటే అటే వెళ్ళిపోతున్నాడు. అండ్ కెమెరా రిమూవ్ చేసేస్తాడేమో అని చెప్పి తీసుకొని వెళ్ళిపోతున్నాను. అక్కడ కూర్చోపెట్టడానికి నేను పడ్డ తిప్పలు అన్నీ ఇన్ని అయితే కాదు, చాలాసేపు ట్రై చేశాను. ఇంట్లో అయితే అడుగుతాడు కానీ పైకి వస్తే పీస్ఫుల్గా ఎక్కి కూర్చుంటే తిప్పుదాం కదా అని అయితే అనుకుంటాను, కానీ వాడు ఎక్కడు చూసారా ఎలాగ ఆడుతున్నాడు. అలాగ ఆడితే వాడికి చాలా బాగుందంట. ఇంకా చూసి చూసి నేనే ఇంకా సైకిల్ మీద కాసేపు అలా కూర్చుందామని అయితే డిసైడ్ అయ్యాను. మళ్ళీ కూర్చున్నా తప్పే వాడితో, అది కూర్చోకూడదు నించోకూడదు, ఎటు వెళ్ళినా నాకే బ్యాండ్ అయిపోతుంది అనమాట. అంత కోపం వస్తుంది వాడికైతే. చూస్తున్నాను ఎంతసేపు అలా కింద ఉంటాడా ఎక్కడా అని చెప్పేసి. అయినా వాడి మాట నేనే వినాలి కానీ నా మాట మాత్రం వాడు అస్సలు వినడనమాట. సో అందుకే అలా నడుస్తూ ఉంటుంది. ఇల్లంతా చిందరవందర చేసేసి పడేస్తున్నాడు. ఎంతకని సర్దుకుంటాం, సర్దినంత సర్ది మిగతా అలాగే వదిలేస్తున్నాం. మళ్ళీ వాడు ఎలాగో వాటితోనే ఆడేసుకుంటాడు కదా అని చెప్పి.
అండ్ నాకైతే ఈ సండే చాలా బోరింగ్గా అనిపించింది. ఎవ్రీ సండే ఏదో కనీసం అట్లీస్ట్ ఈవినింగ్ బీచ్కైనా వెళ్తాము, బట్ ఈసారి అయితే అది కూడా లేదు. మా వారు ఎప్పుడు వస్తారో ఏమో ఇంకా తెలియదు. సో మా వారైతే ఇంకా నేను లాస్ట్ బ్లాగ్లో చెప్పాను కదా, ఏదో సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది నీకు ఇస్తున్నా అని చెప్పేసి, అది ఈసారి కూడా ఇవ్వలేదు. మరి ఏమో వెయిట్ చేస్తున్నారు, చూడాలి. నాకైతే చాలా ఈగర్గా ఉంది అది ఏటా అని తెలుసుకోవడానికి. అండ్ డెఫినెట్గా సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది ఇస్తే నేను మీతో షేర్ అయితే డెఫినెట్గా చేస్తానన్నమాట. సో నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ చిన్న క్రియేటర్స్ని అయితే సపోర్ట్ చేయండి. అండ్ నేనైతే ఇక్కడ మా బాబుని కూర్చోరా బాబు అని చాలా బ్రతిమలాడాను. వాడు కూర్చోనంటే కూర్చొని నేను ఆడుకుంటానని చెప్పేసి చాలా బాగా ఆడేసుకుంటున్నాడు. చూసారా, కీ చైన్ తీసుకెళ్ళి వీల్లో పడుతున్నాడు. అండ్ ఈ రోజుతో వ్లాగ్ అయితే అయిపోయింది.